పిలవగానే వచ్చి మమ్మల్ని బ్లెస్ చేయడానికి వచ్చిన రాఘవేంద్రరావు గారికి, అలాగే మా మీడియా మీడియా ఫ్రెండ్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. సో డిసెంబర్ ఫస్ట్న jawan రిలీజ్ అవబోతుంది. ఆ సందర్భంగా మా యూనిట్లో పని పనిచేసిన మా టెక్నీషియన్స్ని, రైటర్స్ని మేము కొద్దిగా అభినందించుకుందామని చెప్పేసి ఈ సభ పెట్టడం జరిగింది. ఫస్ట్ నుంచి రవి గారితో ట్రావెల్ అవుతున్న రైటర్స్ కళ్యాణ్ గారు, సాయి కృష్ణ గారు, వంశీ గారు చాలా సపోర్ట్ చేశారు రవి గారికి. రాజు గారు అడిగే క్వశ్చన్స్కి, ఆయన అడిగిన డౌట్స్కి వీళ్ళంతో రవి గారికి సపోర్ట్ చేసి రవి గారికి అనిపించిన ఐడియాస్ అని వాళ్ళు రాజుగారికి చెప్పడం జరిగింది. అండ్ చాలా హెల్ప్ చేశారు. అండ్ అలాగే మా సెట్ మీదకి వచ్చేసరికి ఆర్ట్ డైరెక్టర్ బ్రహ్మకడలి గారు ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఉన్న ఒక హౌస్ని ఎలా ఒక బ్యూటిఫుల్గా రీక్రియేట్ చేశారు. అండ్ సాంగ్ సెట్స్ కూడా అదిరిపోయేలా చేశారు. అండ్ దాంట్లో అన్నింటినీ క్యాప్చర్ చేస్తూ ఒక బ్యూటిఫుల్ లైటింగ్ అండ్ అలాగే ఆర్టిస్ట్ని ఎక్కడ డల్ మూమెంట్తో చూపించకుండా అంతా ఒక బ్రైట్గా అండ్ కలర్ఫుల్గా చూపించిన మా గుహన్ గారికి thank you so much sir. వీటిని అన్నిటినీ స్టిచ్ చేస్తూ ఒక ఒక బ్యూటిఫుల్గా ఒక ఫుల్ ఫ్లోలో చూపించిన మా ఎడిటర్స్కి శేఖర్ గారు అండ్ మధు గారికి I really like to thank them. బాగా ఆయన ఒక క్రిస్ప్గా, ఫాస్ట్గా, రేసీగా చూపించారు సినిమా మొత్తాన్ని. అండ్ వీటిని అన్నింటినీ you know reason ఒక ఈ సినిమా రావడానికి బయటికి వచ్చేసి మా ప్రొడక్షన్ టీమ్ సతీష్ కొప్పినీడి గారు, వీరబాబు గారు వీరబాబు గారు అన్న రవి గారు అండ్ మా ప్రొడ్యూసర్ రాయుడు గారు అండ్ మా ప్రొడ్యూసర్ కృష్ణ గారు చాలా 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 బాగా మాకు సపోర్ట్ చేశారండి. మాకు ఎక్కడ ప్రాబ్లం వచ్చిన ప్రాబ్లం రాకుండా చూస్తున్నారు. అండ్ మా ఒక్కరికే కాదండి, ఒకటి ఆర్టిస్ట్కే కాదు, ప్రతి ఒక్కరిని బాగా చూస్తున్నారు. So thank you so much. And మా రాజు గారు నాకు ఉన్న అసోసియేషన్ ఆల్మోస్ట్ వాళ్ళ వాళ్ళ ఇంట్లో అబ్బాయిలు నన్ను చూసుకుంటారండి. ఎక్కడ ఒక బయట హీరో అని చెప్పి ఎప్పుడు లేదు, వాళ్ళ ఇంట్లో హీరో వాళ్ళ ఇంట్లో అబ్బాయిలా చూస్తున్నారు. Sir thank you so much sir. And ఇది ఎప్పటికీ కొనసాగాలని కోరుకుంటున్నాను. నా చేయి మీ చేతిలో ఇంకా ఉంది సార్, ఇలాగే ఉండాలి. సో నాకు ఒక ఇంపార్టెంట్ వ్యక్తి గురించి చెప్పాలండి. నా గురించి మర్చిపోయినా పర్లేదు, నేనైతే చెప్పాలి ఆయన గురించి. రవి గారు ఈ సినిమాకి మెయిన్ రీజన్ అసలు జరగడానికి కారణం వచ్చేసి రవి గారు అండి. ఆయన రాసుకున్న అద్భుతమైన కథ, కథనం అండ్ ఆయనకున్న conviction. Sir, I wish you all the success. And మొన్నే సినిమా చూశారు, so I hope that you'll no you'll soar in great heights. Thank you.
అండ్ ఆడియన్సెస్కి అండ్ మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్కి అండ్ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ don't encourage piracy. థియేటర్కి వచ్చి సినిమాని చూడండి అండ్ ప్లీజ్ బ్లెస్సెస్. పైరసీని ఎంకరేజ్ చేసి మా పొట్టను కొట్టకండి. నవంబర్ థర్టీయత్న శ్రీరాముల్లో ఒక స్పెషల్ షో వేస్తున్నాం అండి for all the general audiences, fans and media friends. So please do come and bless us. Thank you.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.